కుల దురహంకారంతో జరిగిన దళితుడైన ఎర్ర రాజశేఖర్ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్య సంఘటనలో పాల్గొన్న దోషుల్ని అరెస్ట్ చేసినందుకు వెంటనే డిపార్ట్మెంట్ను అభినందిస్తున్నాం. కానీ ఆ దోషులు ఎట్టి పరిస్థితిలో బెయిల్ మీద బయటికి రాకుండా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడే పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కోర్టులో ఇప్పుడుండబడే ఆధారాలు, మరిన్ని ఆధారాలు సేకరించి వారికి కఠిన శిక్ష పడే వరకు పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండి పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అదే సమయంలో చట్టపరంగా రావాల్సిన SC ST atrocity act పరిధిలో కేసు నమోదైన మర్డర్ కేసులో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం, భూమి, ఇతర సదుపాయాలు ఏదైతే చట్టపరంగా రావాలనో వాటిని ఆలస్యం చేయకుండా బాధిత కుటుంబానికి అందించే విధంగా కమిషన్ చొరవ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. అదే సమయంలో త్వరగా శిక్ష పడే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అరే, మీకు లేకపోతే ఇంకేంత మీకు లేకపోతే?
జోహార్ రాజశేఖర్! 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 జోహార్! జోహార్ రాజశేఖర్! జోహార్ రాజశేఖర్!
అన్నా, నువ్వు జరగనా?
అన్నా, ఈ గుండు ఎవరో పక్కకు జరగాలి జర.
నువ్వు ఏ రిపోర్టర్?
నువ్వు జరిగే, నువ్వు జరుగు జర.
పక్క జరిపోయినా.
తాండు కిందికి పెట్టాలి.
జర గ్యాప్ ఉండి పక్క జరగండి దయచేసి.
ఏ పరంజ్యోతి ఉండమని చెప్పు, ఆమె మాట్లాడనీకి రాదు.
అక్కడ జరగమని.
ఇది కరెక్ట్, ఇది అట్ట కాదు, అట్ట కాదు, ఒక్క నిమిషం.
ఒక డెడ్ బాడీ ఉంది, మీదో కాదో కన్ఫర్మేషన్ చేసుకోవాలని చెప్పారు సార్. నాకు అది నవాపేట గవర్నమెంట్ హాస్పిటల్లో అని చెప్పారు సార్.
ఎన్మనగాన్ల దగ్గర ఒక శవం ఉన్నది.
అయితే నన్ను వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, ఏ డ్రెస్ వేసుకున్నారమ్మా, నైట్ డ్రెస్ వేసుకున్నారా, స్లిప్పర్స్ వేసుకున్నారా అని మొత్తం డీటెయిల్స్ అడుగుతున్నారు నన్ను.
ఇక మాకు డౌట్లో పెట్టింది.
నాకు భయం అయింది, ఎందుకు సార్ మీరు అట్లా అడుగుతున్నారు అంటే, ఓ డెడ్ బాడీ ఉంది, చూడండి కన్ఫర్మేషన్ చెయ్యండి మీదో కాదో అని నాకు ధైర్యం చెప్పి పోలీసు వాళ్ళే తీసుకెళ్ళారు అక్కడికి. నేను మాది కాదనుకునే ధైర్యంగా వెళ్ళినా సార్, కానీ అక్కడికి వెళ్ళినాక అది మాదే.
ఈ అడవిలో చంపేసి కాల్చి ఇక్కడ హాస్పిటల్ వేసింది.
మొత్తం కాల్ చేశారు సార్, ఏమీ లేదు. ఈ రెండు చేతులు మాత్రమే ఉన్నాయి సార్, ఏం లేదు. ఆ చేతికి నేను కట్టిన దారము వీళ్ళ వంశాచారంలాగా ఇట్లా ఫింగర్ ఒకటి కొంచెం వెరైటీగా ఉంటుంది, అదొకటి గుర్తుపట్టినా సార్ అంతే.
ఇట్లా ఒకటి పన్ను మీద పన్ను ఉన్నది.
పన్ను మీద పన్ను ఉంటుంది మా సార్,
ఇక గుర్తుపట్ట రాకుండా చేసిండ్రు.
ఏం లేదు.
చేతులు కట్టేసిండ్రు కదా సార్, అంతా
చేతులు కట్టేసి కాళ్ళు కూడా కట్టేసిండ్రు.
చేతులు కాళ్ళు కట్టేసి దేంతో కాల్చారో తెలియదు సార్.
కాల్చేసిండ్రు,
బాడీ ముఖం అనేది లేదు అసలు.
మొత్తం కాల్చి పొడిచిండ్రు పొడిచిండ్రు మొత్తం.
ఏం చేసిండ్రు?
కావాలంటే దీనిలో పేపర్లో వచ్చింది కూడా ఉంది సార్, పేపర్లో
బాడీ ఏం లేదు.
ఏం లేదు, కాలు ముళ్ళ కట్టి చేసి
వచ్చింది కూడా ఉంది.
ఇది తగల వల్లే.
ఆహా, నేను కట్టిన తాడు మాత్రం ఉన్నది, ఆ చేతులు మాత్రం ఆగినాయి.
ఇంతకు తాడు కట్టారు కదా సార్.
ఈ రెండు చేతులు కాళ్ళ ఫింగర్స్ మాత్రమే ఉన్నాయి, మిగతా మొత్తం కాలిపోయినాయి సార్.
ఇట్లా పెట్టుకున్నాడు, అడ్డం పెట్టుకున్నాడు.
బుధవారం మేము నైటు భోజనం చేసి పడుకున్నాం సార్ 10:15కి. అయితే ఒక నలుగురు వ్యక్తులు వచ్చారు సార్ మా ఇంటికి. ఇక్కడికి కాదు, మేము షాద్నగర్లో కిరాయికి ఉంటాం సార్.
సాధనాలు.
షాద్నగర్లో ఏప కాలనీలో ఉంటాం సార్. బుధవారం 10:15కి ఏమో భోజనం చేసి పడుకున్నాం. ఒక వ్యక్తి వచ్చి మా డోర్ కొట్టాడు. డోర్ కొడితే మా సార్ తీసాడు. డోర్ తీస్తే ఎవరో తెలియదు, తనకి తెలియదు నాకు తెలియదు. అతను పిఎస్ నుంచి వచ్చాయని చెప్పాడు. షాద్నగర్ పిఎస్ నుంచి వచ్చిన మీ తమ్ముడు చంద్రశేఖర్ దొరికాడు, మాట్లాడాలి రమ్మని చెప్పారు.
అంటే మా తమ్ముడికి ఫోన్ చేయండి సార్ అని చెప్పాడు. మా తమ్ముడికి ఫోన్ చేయండి నేను మాట్లాడతా అని మా సార్ అన్నాడు. అయితే ఫోన్ ఏం చేయను, పెద్ద సార్ బయట ఉన్నాడు, కార్లో ఉన్నాడు, రమ్మని చెప్పాడు. రమ్మని చెప్తే నేనేం రాను, మార్నింగ్ వస్తా అని మా ఆయన అన్నాడు సార్. అయితే ఇంతలో పిల్ల తండ్రి వచ్చాడు. పిల్ల తండ్రి సైడ్కున్నాడు, స్టార్టింగ్ ఇంట్లోకి రాలేదు. తర్వాత లోపలికి వచ్చి మీ తమ్ముడు దొరికాడు, మా పాప దొరికింది, తీసుకొచ్చినాం, పిఎస్లో ఉన్నారు, మాట్లాడాలి, రమ్మని చెప్పాడు. అయితే మార్నింగ్ మాట్లాడతా అని మా ఆయన అన్నాడు. మేము కూడా మార్నింగ్ మామయ్య వాళ్ళకి చెప్పినాక మాట్లాడతామని చెప్పినాం. అంటే ఆయన ఏం లేదు, నేను 10 నిమిషాల్లో మాట్లాడి మీ ఆయన్ని తీసుకొస్తా, నీకు నమ్మకం లేకపోతే నువ్వు కూడా రామ్మా అంటున్నాడు. నన్ను రమ్మని చేయబట్టుకున్నాడు. చేయబట్టుకుంటే మా ఆయన ఆమె ఎందుకు వస్తుంది ఈ చీకట్లో, నేను వస్తున్నా కదా మాట్లాడతా అని చెప్పి ఆయన అన్నాడు. అని బయటికి వెళ్ళారు సార్. బయటికి వెళ్ళి కారులో తీసుకుని వెళ్ళారు. వెళ్ళినాక నేను లోపలికి వచ్చే ఒక 10 నిమిషాల్లో మా సార్ పనిచేసే ఏజెన్సీ వాళ్ళకి ఫోన్ చేసిన. అంటే ఆ సార్ కొంచెం దగ్గర ఉంటాడు, గట్టిగా మాట్లాడతాడు అని చెప్పి ఫోన్ చేస్తే అన్న అన్నాడు, అట్లెట్లా వెళ్ళాడమ్మా, ఎంతమంది వచ్చారంటే నలుగురు వచ్చారు, వెంకటేష్ ఒకటే నాకు తెలుసు, వేరే వాళ్ళు ఎవరో నాకు తెలియదన్నా అని చెప్పిన.
వెంకటేష్ అంటే తండ్రి తెలుసు.
పిల్ల తండ్రి తెలుసు, చూసిన నేను 2-3 సార్లు చూసిన ఆయన్ని. అయితే వచ్చి రమ్మన్నాడంటే అట్లెట్లా వెళ్ళాడు, 100కి కాల్ చేయమంటే నేను 100కి ఏమంటే కాల్ చేసిన సార్. 100కి కాల్ చేసిన, మా సార్ నెంబర్ ఇచ్చిన, వెంకటేష్ నెంబర్ కూడా ఇచ్చిన సార్. అయితే వాళ్ళు సరే అమ్మా మేము వెళ్తామని చెప్పి నాతో చెప్పారు సార్. నేను మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో పిఎస్కి వెళ్ళిన. పిఎస్కి వెళ్తే లేరు సార్ మా వారు, వాళ్ళు నలుగురు తీసుకురాలేదని చెప్పారు పిఎస్. రాజశేఖర్ అనే వ్యక్తిని ఒక నలుగురు వ్యక్తులు.
పోయావు కదా మన షాద్నగర్ వెల్లంపల్లి ఈ హత్య ఎట్లా నువ్వు తొందరగా రెస్పాండ్ అయ్యాను. నేను అటు ఢిల్లీ అటువైపు ఉంటి రాత్రే వచ్చానన్న. అన్నాను. ఎట్లా ఏమేం ఎట్లా గవర్నమెంట్ వైపు నుంచి కమిషన్ వైపు నుంచి ఏంటి? ఓకే. Okay okay. Okay okay. ఇలా కొద్దిగా లైఫ్ సెటిల్ కావాలంటే ఆ జాబ్ మీద దృష్టి పెట్టేసేయాలి. దాన్ని ఎక్కువ మీరు ప్రధానంగా తీసుకోండి. తర్వాత ఆర్డీఓతో మాట్లాడినావు? Okay okay.